రోహిణి అయితే ఇంకా మామయ్య మీరు అత్తయ్య అంటే తనని ప్రేమగానే చూసుకుంటారు, ఒక మాట కూడా అనరు. కానీ బాలు అట్ట కాదు, తను ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటాడు. ఒకవేళ తను జాబ్ చేయకపోతే నష్టం నాకు కదా, మా పర్సనల్ విషయంతో తనకి ఏం పని అని చెప్పని ఇంక అందరి ముందు మాట్లాడితే, ఇంక మీనా అయితే అప్పుడంతా మా ఆయన సంపాదన మీదే కదా మీ ఆయనకి డబ్బులు ఇస్తుంది అత్తయ్య, నాకు ఎన్నిసార్లు నేను చూడలేదు అని చెప్పనని అంటుంది. ఇంకా అందరూ అయితే మీరు ఇంక అందరూ ఆపుతారని చెప్పని ఇంకెవరి గదుల్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇంకా బాలు అయితే నాకు చాలా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి మీనా, కాళ్ళు ఒత్తు మీనా అని చెప్పని అంటుంటే, లేదండి గమ్ముగా పడుకోండి, నేను కాళ్ళు ఒత్తుతాను కదా మీరు పడుకోండి అని చెప్పని అని అంటుంది. అప్పుడు ఇంకా అలా పడుకునేసిన తర్వాత ఇంకా ఉదయాన్నే అయితే రోహిణి అలాగే ప్రభావతి అయితే జాబ్ సర్చింగ్ కోసం బాలు మనోజ్ వెళ్తున్నాడని చెప్పని ఉదయాన్నే దృష్టి అలాగే తనకి హారతులు ఇచ్చి అన్నీ చేస్తూ ఉంటే ఇంకా బాలు మీనా కిందకైతే వస్తారు. ఏంటి ఏదో యుద్ధానికి పంపిస్తున్నట్టు మాదిరిగా వీడిని రెడీ చేస్తున్నారు అంటే బలిచ్చి తనకి పంపిస్తున్నారా అని చెప్పని అడుగుతాడు. ఇంకా అలా అడిగేటప్పుడు ఇంకా రోహిణి చాలా కోపం వచ్చి చదువు సంధ్య లేని వాడు నీకేం తెలుస్తుంది అని చెప్పనంటే, ఇంకా ఆ మాటకి బాలు అయితే అవును చదువుకుని వాడు ఎలగబెట్టిన చాలు అని చెప్పని అంటాడు. ఇంకా మీనాకు కూడా కోపం వచ్చి చదువు లేనివాడైనా నా భర్త సంపాదించి ఇంట్లో అందరినీ పోషిస్తున్నాడు, నీ భర్త ఏం చేశాడు చదువు ఉండి అని చెప్పనంటే, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పని రోహిణి అంటుంది. అవును నా భర్తను తక్కువ చేసి మాట్లాడితే నేను ఎందుకు ఊరుకుంటాను అంటే, ఇంకా ప్రభావతి అయితే ఏంటి నువ్వు ఇంట్లో నోరు ఎక్కువ రోజు అవుతుంది అని చెప్పని మీ ప్రభావతి అయితే మీనా తిడుతుంది. అప్పుడు ఇంకా మీనా అయితే అత్తయ్య మీరు నన్ను అడిగే అధికారం ఇంకా లేదు, నేను ఈ ఇంటికి కోసం సంపాదిస్తున్నాను, సంపాదించిన వాళ్ళు ఉంటే ఎవరినైనా అడగండి అని చెప్పనేటప్పుడు ఇంకా అది మనోజ్ని ఉద్దేశించి.